ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అనామిక వాళ్ళమ్మ తనకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ సమస్యలు చాలా ఎక్కువైపోయినాయి, అప్పుల వాళ్ళు ఇంటి మీద పడి గొడవ చేస్తూ ఉన్నారు. మనం అనుకున్న పని ఎంతవరకు వచ్చింది? నువ్వు కళ్యాణ్ని ఆ ఇంటి నుంచి దూరం చేసి ఆ ఆస్తిని మనం చేజిక్కించుకునే వరకు నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు, ఇక ఆ పని తొందరగా పూర్తి చెయ్యి అని తనకి చెప్తూ ఉంటుంది. ఇక అనామిక సరేనని అనుకొని ఇక కళ్యాణ్ని తన దారిలోకి తెచ్చుకోవాలని చక్కగా రెడీ అయ్యి తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను దూరం పెట్టాను, ఇక నుంచి అలా ఉండదు, మనిద్దరం సంతోషంగా ఉంటామని చెప్తూ ఉంటుంది. ఈ మార్పుకి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. ఇక తన ప్రశ్నకి తను ఏమీ సమాధానం చెప్పలేక అలా చూస్తూ ఉంటుంది. ఈ మార్పుకి కారణం నేను చెప్పనా? నువ్వు ప్రేమించింది నన్ను కాదు, ఆ కళ్యాణ్ని కాదు. ఎందుకంటే నేను కవిత్వం రాసే కళ్యాణ్ని మాత్రమే. ఈరోజు ఆఫీసు బాధ్యతలు చూసుకునేటప్పటికీ నీకు ప్రేమ పుట్టుకొచ్చిందా? ప్రేమ మనసులోంచి రావాలి, కవిత్వాలు రాశాననో లేక ఆఫీసు బాధ్యతలు తీసుకున్నానో కాదు అని చెప్తూ ఉంటాడు. ఈరోజు నేను కంపెనీ బాధ్యతలు తీసుకున్నాను కాబట్టి, నువ్వు అనుకున్నది జరిగింది కాబట్టి ఈరోజు నువ్వు కిందకి దిగి వచ్చావు. నేను అనుకున్నది అది కాదు, నాకు కావాల్సింది ఇది కాదు అని చెప్పేసి కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనామిక అనుకుంటూ ఉంటుంది చాలా కోపంగా, నేనంటే ఏంటో చూపిస్తాను కళ్యాణ్, నిన్ను ఒక కీలుబొమ్మలాగా చేసి ఆడిస్తాను, అప్పుడు తెలుస్తుంది ఈ అనామిక అంటే ఏంటో అని తను అనుకుంటూ ఉంటుంది. ఇక రాహులు స్వప్న గదిలోకి వచ్చి తనని పట్టించుకోకుండా ఉంటున్న స్వప్నాన్ని చూసి, నేను ఆఫీసులో చాలా అలసిపోయి వచ్చాను, నాకు కాఫీలు టిఫిన్లు ఏమీ లేదా అని అడుగుతూ ఉంటాడు. ఆఫీసులో తనేం చేసి వచ్చాడో తెలిసిన స్వప్న, నువ్వేమీ అంత కష్టపడిపోయి రాలేదు, అమ్మాయిలతో మాట్లాడడం, కబుర్లతో కాలక్షేపం చేయడం ఇది కూడా ఒక పనేనా? అయినా ఇచ్చిన పనిని సక్రమంగా చేయలేకపోయావు, ఈ కంపెనీ ఎండీ బాధ్యతలు కావాలని అందరిని అడిగావు, నీకు ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు అని తనని తిడుతూ ఉంటుంది. కోపం వచ్చిన రాహుల్ నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటాడు, చూసావా మమ్మీ ఆ స్వప్న ఎలా బిహేవ్ చేస్తుందో, నేను ఆఫీసు నుంచి కష్టపడి వస్తే తను నన్ను అసలు పట్టించుకోవడమే లేదు, పైగా తిడుతూ ఉంది అని చెప్తూ ఉంటాడు. ఆపరా నీ సోది, ఆపు, ఏం అలసిపోయి వచ్చావురా, నువ్వు ఆఫీసులో ఏం ఫైల్స్ రాసావా లేకపోతే ఇంకేమైనా వర్క్ చేసావా? అమ్మాయిలతో కాలక్షేపం చేసి వాళ్ళ లిప్స్టిక్లు పర్ఫ్యూమ్ల గురించి అడిగి రావడమేనా, నువ్వు నా దగ్గరికి చెప్పకురా అని తనను కూడా తిడుతూ ఉంటుంది. నిన్ను ఆఫీసుకి వెళ్ళి ఆ కళ్యాణ్ని తప్పించి ఆ సీట్లో నిన్ను కూర్చోమని చెప్పాను కదా, ఇక నువ్వు ఆఫీస్కి వెళ్ళే చేసే ఘనకార్యం ఇదేనా అని తనని తిడుతూ ఉంటుంది. ఇక కోపం వచ్చిన రాహుల్ అంటూ ఉంటాడు, చూడు మమ్మీ నేనేం చేస్తాను, ఆ కళ్యాణ్ని తప్పించి ఆ సీట్లో నేను కూర్చొని ఆ ఎండి పదవిని నేను పొందుతాను, తర్వాత అప్పుడు చెప్తాను ఆ స్వప్న పని, తనని మెడబట్టి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక రుద్రాణి అంటూ ఉంటుంది, నువ్వు గెంటేస్తే అది చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నావా? తనకి తాతయ్య బోలెడు ఆస్తి రాసిచ్చాడు, తను కూర్చుని తిన్న తరగనంత ఆస్తి. మనము ఒక పని చేద్దాం, ఆ కాగితాలని మనము దొంగతనంగా తీసేసుకుని వాటిని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తీసుకొని మనం దాచుకుందామని చెప్తూ ఉంటుంది. నువ్వు తీసుకొని తాకట్టు పెట్టడానికి తన సంతకం కావాలి కదా అని అడుగుతూ ఉంటాడు రాహుల్. ఆ పని నేను చూసుకుంటానులే, నువ్వు ఆఫీస్కి వెళ్ళి కళ్యాణ్ ఆ సీట్లో తప్పించే పని చూడు అంటూ ఉంటుంది. శ్వేత రాజుకు ఫోన్ చేసి మన టెన్త్ క్లాస్ బ్యాచ్ అంతా మనం గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్నాము, నువ్వు తప్పకుండా రావాలి అని తనని పిలుస్తూ ఉంటుంది. నేను రాలేను శ్వేత, నాకంత టైం లేదు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్తూ ఉంటాడు. ఇక శ్వేత అంటూ ఉంటుంది, ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు రాజు, అందరం సరదాగా కలుద్దాం రా అని చెప్పినా తను రానంటే రానని మొండికేస్తూ రానని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఏం చేయాలో అర్థం కాని శ్వేత కావ్యకి ఫోన్ చేసి ఈ విషయం చెప్తుంది. ఇక తను ఒక ఐడియా ఇస్తుంది, నీ ఫ్రెండ్స్ బ్యాచ్కి ఈ రాజు నంబర్ ఇచ్చేసావంటే తనంతా వాళ్ళందరూ ఫోన్ చేసి తనని పిలుస్తారు, ఇక తను తప్పించుకోలేడని చెప్తుంది. ఇక శ్వేత అలాగే చేస్తుంది. తన నెంబర్ని అందరి ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసేస్తుంది. ఇక వాళ్ళంతా ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేసి రాజుని విసిగించి తను వచ్చేలాగా చేస్తారు. ఇక వాళ్ళు ఒక కండిషన్ కూడా పెడతారు, మనం అందరం ఫ్యామిలీస్తో కలుస్తామని, అందరము తమ భార్యలతో వస్తున్నామని చెప్పి నువ్వు కూడా నీ వైఫ్ని తీసుకురమ్మని చెప్తారు. ఇక చేసేది లేక సరేనంటాడు. ఇక ఈ కళావతిని ఎలా ఒప్పించి తీసుకుపోవాలి, ఎలా తనని అడగాలి అని అనుకుంటూ ఉంటాడు రాజు. అపర్ణ ఫ్రెండు శకుంతల వాళ్ళింటికి వస్తుంది. తనని చూసిన అపర్ణ చాలా సంతోషంగా తనని ఆహ్వానిస్తుంది. ఏంటి శకుంతల, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఏంటి విశేషాలు అని అడుగుతూ ఉంటుంది. మంచి విశేషమే అపర్ణ, నా కొడుకు పెళ్లి కుదిరింది, మీ ఫ్యామిలీ మొత్తము ఈ పెళ్లికి రావాలి అని చెప్పి పత్రికని అపర్ణ వాళ్ళ మామయ్యకి ఇస్తుంది. ఇక తన ఇంట్లో అందరితో మాట్లాడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి రాజు బాబుతో రావడం చూసిన శకుంతల, అరే దుగ్గిరాల వంశానికి వారసుడు పుట్టాడా, అపర్ణ నువ్వు నానమ్మ అయిపోయావా, నీకు మనవడు కూడా పుట్టాడా, మరి ఎవ్వరికి చెప్పకుండా బారసాలకు కూడా చేశారా ఏంటి, చాలా వింతగా ఉంది, ఈ వంశానికి వారసుడు పుడితే ఎంత గ్రాండ్గా పార్టీ చేస్తారు కదా, అందరినీ పిలిచి నన్ను మాత్రం ఎందుకు పిలవలేదు అని తను అడుగుతూ ఉంటుంది. అక్కడే ఉన్న కావ్యని చూసి మామూలు డెలివరీ అయిందా అని తనను అడుగుతూ ఉంటుంది. ఇంతలో మంచి అవకాశం వచ్చిందని రుద్రాణి అక్కడికి వచ్చి డెలివరీ గురించి తననెందుకు అడుగుతున్నారు, మీరు రాజును అడగండి, తను సమాధానం చెప్తాడు అని అంటూ ఉంటుంది. రాజుని నేనెందుకు అడుగుతాను, బిడ్డని కన్నా తల్లినే కదా అడుగుతారు అని అంటూ ఉంటుంది శకుంతల. ఇక ఇలా వదిలేస్తే రుద్రాన్ని ఇంకెక్కడికి శృతి మించి ఏం మాట్లాడుతుందని అనుకున్న కావ్య, మేనత్ కదా తను తమాషాగా అంటుంది, నాకు నార్మల్ డెలివరీ ఉంది అని చెప్తూ ఉంటుంది కావ్య. ఇక రుద్రాణి నువ్వేమీ మారలేదు అని చెప్పి శకుంతల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శకుంతల వెళ్ళిపోయాక అపర్ణ రుద్రాణిని తిడుతూ ఉంటుంది. ఇంటి గుట్టు పది మందికి తెలిసేదాకా ఊరుకోవా రుద్రాణి అని అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి వాళ్ళ అమ్మ కూడా అంటూ ఉంటుంది, నువ్వు ఈ ఇంటి మీద చూపించాల్సింది విశ్వాసం, అది కూడా చూపించకుండా ఉంటే ఎలా రుద్రాణి అంటూ ఉంటుంది. చెప్తే ఏమైంది వదిన, ఏం చేయగలవు నువ్వు, తప్పు చేసిన నీ కొడుకును వదిలేసి నన్ను మందలిస్తూ ఉంటావు అని తనను అడుగుతూ ఉంటుంది.
నా సంగతి సరే, ఈవేదో కష్టపడి బిడ్డను కన్నట్టుగా నార్మల్ డెలివరీ అని చెప్పింది. ఆ కావ్యని ఏమంటావు, తననేం చేస్తావు అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన స్వప్న అంటూ ఉంటుంది, రోజు కావ్య వండి పెట్టిన అన్నమే కదా నువ్వు తింటున్నావు, గడ్డి కాదు కదా. మీరు అలా మాట్లాడుతూ ఉంటే తనేం చేస్తుంది? ఇంటి గుట్టు బయటపడకూడదని అబద్ధం చెప్పింది, అది కూడా తప్పేనా అని అంటూ ఉంటుంది స్వప్న. ఇక దానిలక్ష్మి అంటూ ఉంటుంది, మీ యొక్క రాజు వేరే ఆవిడతో బిడ్డను కానీ ఇంటికి తీసుకొని వస్తే ఎందుకు తను సర్దుకొని పోతుంది? బిడ్డకి సేవలు ఎందుకు చేస్తూ ఉంది? తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు కదా. తనకి బంధాలు బాంధవ్యాల మీద కంటే కూడా ఈ ఇంటి ఆస్తి ఐశ్వర్యం మీద ఆశ ఎక్కువగా ఉన్నట్టుంది. రేపు రాజు ఆ బిడ్డ తల్లిని తీసుకొచ్చినా తను ఇంట్లో నుంచి వెళ్లకుండా తనని సొంత అక్కలాగా చూసుకుంటుందేమో అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక ఇదంతా వింటూ ఉన్న రాజుకి చాలా కోపం వచ్చి గట్టిగా అరుస్తాడు. తప్పు చేసింది నేను, తప్పు చేసింది కళావతి కాదు, తనని ఎందుకు తిడుతూ ఉన్నారు? తప్పు చేసిన నేను ఎన్ని మాటలైనా పడతాను, తనని ఒక్క మాట అన్నా నేను ఊరుకోను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆ దెబ్బతో రుద్రాణి నోరు మూసుకుంటుంది. రేపటి ఎపిసోడ్లో కావ్య రాజు గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళడానికి రెడీ అవుతారు. కావ్య కృష్ణుడి వద్దకు వచ్చి తన బాధను చెప్పుకుంటూ ఉంటుంది. నేను నా భర్త మీద పెంచుకున్న ప్రేమ అబద్ధమా? నా ఉనికి అబద్ధమా? నా ఉనికి కోసం నేను పోరాడుతూ ఉన్నాను. నా భర్త జీవితంలో వెన్నెల అనే అమ్మాయి నిజంగా ఉందని తెలిస్తే, ఆ బిడ్డకి ఆయనే తండ్రి అని తెలిస్తే నేను ఈ ఇంట్లో ఉండే ఆఖరి రోజు ఇదే అని కృష్ణుడికి చెప్పుకుంటూ ఉంటుంది కావ్య. ఇదంతా రాజు వాళ్ళ నానమ్మ వింటూ ఉంటుంది. ఇక వాళ్ళు బయలుదేరే ముందు కావ్య రాజు వాళ్ళ నానమ్మతో చెప్తూ ఉంటుంది, వెళ్తాను అని చెప్తుంది. వెళ్తాను కాదు కావ్య, వెళ్ళొస్తాను అని చెప్పాలి అని తను చెప్తూ ఉంటుంది. రావాలనే ఉంది కానీ వస్తానో రానో తెలీదు అని చెప్తూ ఉంటుంది కావ్య. ఇక తను ఆ ఇంటికి వస్తుందా? రాజు వెన్నెల కలుసుకుంటారా? రాజు వెన్నెల నిజంగానే భార్యాభర్తలా? ఆ బిడ్డ వాళ్ళకే పుట్టిందా? ఇవన్నీ ఈ వివరాలన్నీ ఆ గెట్ టుగెదర్ పార్టీలో కావ్య కనుక్కోబోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.